వెనక్కి. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు అస్లాం అండి.
ఓకే అండి. సార్, ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి ఇది అత్యంత పెద్ద నియోజకవర్గం చెప్పొచ్చు. ఇక్కడ నుంచి అయితే అత్యంత ప- ప్రధానమైనటువంటి మూడు పార్టీలు కూడా బరిలో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇక్కడ ఎవరికి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయి అంటే ఏం చెప్తారు? బీఆర్ఎస్ కా, బీజేపీ కా, కాంగ్రెస్ కా?
ఆల్ ఓవర్ తెలంగాణ కాంగ్రెస్కి అడ్వాంటేజ్.
ఎందుకంటారు?
The reason main స్టేట్లో కాంగ్రెస్ ఉండడము.
హ్మ్.
ఇంకోటి the main reason ఇంకేంటంటే ఇప్పుడు ప్రజెంట్ త్రీ మంత్స్ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు మేజర్ ఫైట్ అంటే బీజేపీ అండ్ కాంగ్రెస్ మధ్యలోనే ఉంటుంది Hundred percent.
హ్మ్.
Specially ఒక త్రీ టు ఫోర్ సీట్స్ ఉన్నాయి, అందులో ఫైట్ మాత్రం నెక్ టు నెక్ ఉంది.
హ్మ్. హ్మ్.
అందులో one of the seat Malkajgiri.
హ్మ్. అవును.
దాని రీజన్ ఈటల రాజేందర్, బీ బీజేపీ తరపు నుంచి ఈటల రాజేందర్ లాంటి లీడర్ ఉండడం వల్ల ఇక్కడ ఫైట్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ టోటల్ సెటిలర్స్ ఉన్నారు కాబట్టి ఇక్కడ మేజర్ వాళ్ళు డిపెండెంట్. మేము అనుకుంటున్నాము మేబీ ప్రజలు లాస్ట్ టైం కూడా ఇక్కడ కాంగ్రెస్ని గెలిపించారు, బట్ అది కూడా ఒక టెన్ థౌసండ్ మెజారిటీ.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ కూడా ప్రజెంట్ ఏంటంటే నెక్ టు నెక్ ఫైట్ ఉంది B J P and Congress. But hope ఏంటంటే చాలామంది అంటుంది కాంగ్రెస్ బీజేపీ మధ్యలో ఫైట్, బట్ కాంగ్రెస్ వెళ్ళిపోతుంది ఫైట్లో, కాంగ్రెస్ గెలుస్తుంది అని అనుకుంటున్నాను.
okay. గెలుస్తారంటారు. చాలా మంది అయితే ఆ, ఇప్పుడు మన గ్రౌ అంటే ఆ, కొంత మట్టుకైతే బీజేపీ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అంటారు? ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంటారా?
అంటే ఇప్పుడు ఫ్రెషల్గా చెప్పాలంటే
ఉమ్,
మనకున్న సెవెంటీన్ సీట్స్లో ఒకవేళ హైదరాబాద్ ఎక్స్క్లూడ్ చేస్తే మిగిలిన sixteen seats, whether it is Khammam, Nalgonda, Bhuvanagiri, Warangal, Mahabubabad, Mahabubnagar, Nagar Kurnool, Zaheerabad, easy Congress win seats.
ఉమ్, um, um,
మధ్యలో ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది.
ఉమ్,
the reason ఏంటంటే మాజీ సీఎం కాన్స్టిట్యున్సీ అందులో ఇంక్లూడ్ ఉంది, ఇంకోటి సిద్దిపేట ఇంక్లూడ్ అయి ఉంది కాబట్టి మెదక్లో బీఆర్ఎస్కి కొంచెం అడ్వాంటేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
ఉమ్, ఓకే.
అపార్ట్ ఫ్రమ్ that చూసుకుంటే ఇప్పుడు చేవెళ్ళ, మల్కాజ్గిరి, ఇంకోటి వచ్చేసి మన కరీంనగర్,
ఉమ్,
ఆదిలాబాద్, నిజామాబాద్, ఈ ఫైట్స్లో కాంగ్రెస్ అండ్ బీజేపీ మధ్యలో హ్యూజ్ ఫైట్ ఉంటుంది. రీజన్ ఏంటంటే this is parliament elections, మేజర్గా సెంట్రల్ పార్టీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఉమ్, అవును.
అందులో స్టేట్లో కాంగ్రెస్ రావడం వల్ల, కాకపోతే ఏంటంటే బీఆర్ఎస్ ఓడిపోవడం వల్ల ఇది సెంట్రల్ ఎలక్షన్స్ కాబట్టి major focus on B J P and Congress.
Okay, so మొత్తానికి కాంగ్రెస్ రాబోతుంది అంటారు.
Highest seats hundred and one percent Congress గెలుస్తుంది, దాంట్లో నో డౌట్.
ఓకే.
ఇప్పుడు మీరు మల్కాజ్గిరి చూపు అడుగుతున్నారు కాబట్టి నెక్ టు నెక్ ఫైట్ ఉంటుంది.
ఓకే.
ఎవరంత ఈజీగా ఈ సీట్ని గెలిచే అవకాశం లేదు. అందులో బీఆర్ఎస్ ఎంత సీట్, ఎన్ని ఓట్లు ఎవరి చీలుస్తాయి అనేది ఇంపార్టెంట్ ఇక్కడ.
ఉమ్,
ఇప్పుడు ఉదాహరణకు ఎల్బీ నగర్ తీసుకున్నా, ఉప్పల్ తీసుకున్నా, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మేడ్చల్, సికింద్రాబాద్ కంటోన్మెంట్, మన మల్కాజ్గిరి, ఈ ఏడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి మల్కాజ్గిరిలో.
ఉమ్, ఉమ్,
మ్యాక్సిమం అందరు సెటిలర్సే ఉన్నారు.
అవును.
ఇప్పుడు లాస్ట్ టైం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ నుంచి గెలిచారు మల్లారెడ్డి అల్లుడు గారి మీద, అది కూడా పదివేల ఓట్లతోటి.
ఉమ్,
ఎంత టఫ్ ఫైట్ నడిచిందో మీకు తెలుసు. అందులో స్టేట్లో అప్పుడు బీఆర్ఎస్ ఉంది, కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ స్టేట్లో కాంగ్రెస్ ఉంది.
అవును. ఉమ్,
ఇది పార్లమెంట్ ఎలక్షన్స్.
ఉమ్,
రేవంత్ రెడ్డి గారు అంత ఈజీగా వదిలే పరిస్థితులు కూడా లేరు.
ఉమ్, అవును
ఎందుకంటే పట్నం మహేందర్ రెడ్డి గారి భార్య, మా వాళ్ళు కూడా రంగారెడ్డి వాళ్ళే.
అవును.
ఒకటి ఇక్కడ ఒకటి బీఆర్ఎస్ లోకల్ మీద నడు నడుస్తుంది, లోకల్ లీడర్ అని. కానీ చూసుకుంటే ఆ లోకల్ లీడర్ అనే ఇంపాక్ట్ ఇక్కడ అంతగా ఉండదు. ఏది ఉన్నా కానీ ఈటెల రాజేందర్ వర్సెస్ కాంగ్రెస్ ఇక్కడ. It's not B J P and Congress, it is Etela Rajender and Congress.
Okay, అదే
ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఈటల రాజేందర్ లేరు, నార్మల్గా లాస్ట్ టైం పోటీ చేసిన వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఈజీగా గెలిచేది కాంగ్రెస్ ఇక్కడ.
Okay,
It's only because of Etela Rajender,
right,
that too because of B C leader, తెలంగాణలో కొట్లాడిన వ్యక్తి కాబట్టి కొంచెం మంచి పేరుంది ఆయనకి. లాస్ట్ టైం ఎలక్షన్లో ఓడిపోయారు, అది ఆయన వల్ల ఇక్కడ పోటీ మల్కాజ్గిరిలో నాన్ ఫేస్ కాబట్టి ఆల్ ఓవర్ తెలంగాణ అంతే తప్ప if it is ఇంకెవరు లీడర్ ఉన్నా కానీ ఈజీగా టూ త్రీ ల్యాక్స్ తోటి తీసుకుపోయేది కాంగ్రెస్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్.
అదే అదే ఓకే,
ఎందుకంటే ఇక్కడ కూకట్పల్లి ఉంది, కుత్బుల్లాపూర్ ఉంది, కొన్ని సీట్స్ మేజర్గా ఏంటంటే ఉన్న సెవెన్ సీట్స్లో డిసైడింగ్ ఫ్యాక్టర్స్ are settlers.
అదే అదే
ఇప్పుడు సెటిలర్స్లో మీకు రేవంత్ రెడ్డి గారి పేరు కూడా బాగుంది. వీళ్ళేమనుకుంటున్నారే అక్కడ ఆంధ్రలో టీడీపీ తోటి పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఇక్కడ కలిసి వస్తుందని వీళ్ళు అనుకుంటారు. ఇక్కడ చాలామంది సెటిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా తెలుసు ఎవరితోటి ఓటు వేసుకుంటే ఎవరితోటి పనులు జరుగుతుంది. Because ఇక్కడ స్టేట్లో ఉంది వీళ్ళు. ఇప్పుడు ఈ వీళ్ళు ఏదైతే హామీలు ఉన్నాయో అది నెరవేర్చుకోవాలన్నా కానీ వీళ్ళకి ఓటు వేస్తేనే అవుతుంది.
అదే
ఇప్పుడు వీళ్ళని పక్కన పెడితే వీళ్ళు ఎంపీగా ఉండి ఏం చేసిరండి? వీళ్ళు ఎవరేం చేయలేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎంపీలు ఎవరైతే గెలిచి సెంట్రల్ నుంచి ఎవరేం ఫండ్స్ తీసుకురాలేదు బీజేపీ వాళ్ళు ఉన్నా కానీ. ఇప్పుడు కాంగ్రెస్కి ఒకవేళ ఛాన్స్ ఇస్తే చూద్దాం వాళ్ళు ఏం చేస్తారో అని. బట్ ఫైట్ మాత్రం టఫ్ ఉంటుంది, ఇది మాత్రం damn sure tough fight.
అదే
Malkajgiri constituency fight is a tough fight, depends on B R S ఎవరి ఓట్లు చీలుస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంది
ఓకే, రైట్ అండి, రైట్ అండి.
హండ్రెడ్ పర్సెంట్.
సార్ నమస్తే అండి, మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్ సార్. ఇప్పుడు ఆ మల్కాజ్గిరి పార్టీ ఇక్కడ మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి కూడా ప్రధానమైనటువంటి మూడు పార్టీలు కూడా బరిలో ఉన్నాయి. అందరూ కూడా అత్యంత ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నారు. ఏ పార్టీకి మెజారిటీ సీట్లు రాబోతున్నాయి అన్నది అందరిలోనూ ఉంది. మీరేం చెప్తారు సార్, ఎక్కువ మెజారిటీ సీట్లు ఏ పార్టీకి రాబోతున్నాయి అంటారు? బీజేపీకా, బీఆర్ఎస్ కా, కాంగ్రెస్ కా? ఎవరు గట్టి పోటీని ఇస్తున్నారు?
కాంగ్రెస్ గట్టి అంటే బీజేపీ వస్తుంది అనుకుంటున్నారు. ఏమో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ దానికైతే.
ఏ పార్టీకి మధ్య పోటీ నడుస్తుంది?
Congress Congress B R S T R S, B R S and B J P ఇప్పుడు పోటీ నడుస్తుంది.
BRS కి బీజేపీకి పోటీ నడుస్తుంది. ఏమంటున్నారు మల్కాజ్గిరి ప్రజలంతా, ఏమనుకుంటున్నారు?
ఏమో ఈటల రాజేందర్ అంటున్నారు, చూడాలి మళ్ళీ ఏదో వస్తే తెలుసు అంటున్నారు అందరు అంటున్నారు.
బీజేపీ రాబోతుంది అంటున్నారు. అంటే అందరి నోటి నుంచి అదే వినిపిస్తుందా? మాక్సిమం
అది మ్యాక్సిమం అంటున్నారు అందరూ అయితే ఫిఫ్టీ ఛాన్సెస్ అని బీజేపీ రాబోతుందని.
బీజేపీ రాబోతుందని. మీ మద్దతు ఎవరికి మరి?
మాది కాంగ్రెస్.
కాంగ్రెస్.
స్టేట్ లో ఉంది కాబట్టి ఇక్కడ వస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
కాంగ్రెసే రావాలి ఇప్పుడైతే, రావాల్సింది అది.
సార్ నమస్తే సార్, మీ పేరు?
ప్రవీణ్ అండి.
సార్ ఇక్కడ మల్కాజ్గిరి నుంచి ఎవరు గెలవబోతున్నారు? ఏ పార్టీకి మెజారిటీ సీట్లు రాబోతున్నాయి? బీఆర్ఎస్ కా, బీజేపీ కా, Congress కా?
Not very much into politics ma'am. నాకు తెలిసి బీజేపీ అండి.
బీజేపీ అంటున్నారు.
Yeah,
అంటే ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలంతా కూడా ఏమంటున్నారు ఎక్కువ?
nothing ma'am, I don't know, sorry.
బీజేపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
Yeah, yes.
Thank you అండి. సార్ నమస్తే అండి, మీ పేరు?
ఏంది మేడం? ఆ, నమస్తే, నా పేరు గిరి అండి.
ఓకే అండి. ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి ప్రధానమైన మూడు పార్టీలు కూడా బరిలో ఉన్నటువంటి పరిస్థితి. సో చాలా ఉత్కంఠ ఉత్కంఠ భరితంగా కూడా ఎదురు చూస్తున్నారు అందరూ, ఏ పార్టీ రాబోతుంది, ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయని.
మేమైతే
మరి మీరేం చెప్తారు? బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్?
మేమైతే బీజేపీకి వేస్తాం మేడం, బీజేపీకి వేస్తాం మేము ఓటు పక్కా Hundred percent BJP.
ఏందంట? బీజేపీ బీజేపీ రాబోతుంది. బీజేపీకి ఏ పార్టీ పోటీ ఇస్తుంది మరి?
నేనైతే ఆ పార్టీ పోటీ అనేది లేదనుకుంటున్నా బీజేపీకి. ఏ పార్టీ, కాంగ్రెస్ కూడా లేదు, టీఆర్ఎస్ కూడా లేదు. బీజేపీ వన్ సైడే, Malkajgiri పక్కా
వన్ సైడ్ బీజేపీ వస్తా అంటారు. ఈటల రాజేందర్.
హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు.
చాలా మంది కాంగ్రెస్ అంటున్నారు, ఏం చెప్తారు మరి?
ఈ మనం ఏం చేస్తాం, ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్కరిది, కానీ మేమైతే బీజేపీ కొట్టేస్తాం, బీజేపీ వస్తుంది.
అంటే మల్కాజ్గిరి మొత్తంలో కూడా ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే ఎటు సైడ్ ఉన్నారు?
మేము మల్కాజ్గిరి చూస్తలేం మేడం, నరే ఈటెల రాజేందర్ కాదు మేము చూసింది, మేము నరేంద్ర మోడీని చూస్తున్నాం. నరేంద్ర మోడీ వల్ల మేము ఓటేస్తాం, నరేంద్ర మోడీకే ఓటేస్తాం అట్లా అంతే.
ఓకే,
ఆ, మల్కాజ్గిరి ఈటెల రాజేందర్ కాదు, ఎవరు నిలబడినా మేము బీజేపీకి ఓటేస్తాం అంతే.
బీజేపీకి వేస్తారు. రైట్ సార్. ఒక నమస్తే అండి, మీ పేరు?
భరత్ మేడం.
రైట్ అండి. సార్ ఇక్కడ మల్కాజ్గిరి నియోజకవర్గం నుండి ఎవరు ఎక్కువ మెజారిటీ సీట్లు సంపాదించుకోబోతున్నారు అంటే ఏం చెప్తారు? బీఆర్ఎస్ పార్టీయా, బీజేపీయా, కాంగ్రెసా? ఏం చెప్తారు?
కాంగ్రెస్ టీఆర్ఎస్కి బీఆర్ఎస్కే వస్తుంది అనుకుంటున్నాం మేడం.
బీఆర్ఎస్
బీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు పార్టీల మధ్యలో పోటీ నడుస్తుంది పక్క.
అంటే ఈ రెండు పార్టీల మధ్య పోటీ నడుస్తుంది.
బీ బీజేపీ అయితే రాదనుకుంటాను, ఇప్పటిదాకైతే చూడలేరు నేను బీజేపీ వచ్చింది అయితే మల్కాజ్గిరిలో.
చాలా మంది బీజేపీ అంటున్నారు. సో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య టఫ్
బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య టఫ్ నడుస్తుంది పోటీ పోటీ.
పోటీ. ఎవరు ఎవరికి ఎక్కువ మెజారిటీ సీట్లు వస్తే వచ్చే అవకాశం ఉంది?
ఏమో మేడం, అది మనకు ఐడియా లేదు కదా, మనం ఎట్లా చెప్పగలుగుతాం.
బయట ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలు ఏమంటున్నారు?
మల్కాజ్గిరి అయితే కాంగ్రెస్ అని అంటున్నాం. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పోటీ ఉంటుంది, మరి ఏది వస్తుందో మనకు అంత.
కాంగ్రెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
రెండు జాగాలు అయితే వస్తుంది, రెండింటి మధ్య అయితే పోటీ ఉన్నది. మరి బీఆర్ బీజేపీ వస్తుందని అంత ఐడియా లేదు, ఎప్పటికైతే రాలేదు ఇప్పటిదాకైతే. కాంగ్రెస్ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పోటీ బాగా బాగుంటుంది madam.
Okay, thank you thank you.
Thank you.
నమస్తే అండి, మీ పేరు?
శేఖర్.
ఓకే అండి. సార్ ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి ఏ పార్టీకి మెజారిటీ సీట్లు రాబోతున్నాయి? బీఆర్ఎస్ కా, బీజేపీ కా, కాంగ్రెస్ కా?
బీజేపీకి బీజేపీకి
బీజేపీ కానీ ఏమంటున్నారు మల్కాజ్గిరి ప్రజలందరూ ఎవరికి ఎక్కువ
బీజేపీ అంటారు, కాంగ్రెస్ అంటారు,
అంటే బీజేపీకి కాంగ్రెస్ మధ్య పోటీ నడుస్తుంది.
పోటీ నడుస్తుంది. ఇక బీఆర్ఎస్ అయితే ఇక్కడ లేదు అంతా.
బీజేపీ అంటున్నారు.
బీజేపీ బీజేపీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటారు.
అవకాశాలు కనిపిస్తున్నాయి, బీజేపీకే ఉన్నాయి.
ఎక్కువ అవకాశాలు బీజేపీకే ఉన్నాయా? Thank you sir.
okay.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచేమో రాగిడి, సారీ బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి గారు ఉన్నారు. మరి మూడు పార్టీల నుంచి కూడా ఏ పార్టీకి మెజారిటీ సీట్లు రాబోతున్నాయి?
ఏది మెజారిటీ మెజారిటీ రావు. మెజారిటీ అని కాదు కానీ ప్రజలకున్న అవగాహన ఏమున్నది అంటే ఎట్ లాస్ట్ మూమెంట్ మనకి ఎలక్షన్ అంటే కౌంటింగ్ అయ్యే వరకు కూడా తెలియదు ఏం జరుగుతుంది ఏమవుతుంది అనే సంగతి. ఇప్పుడు మొన్నటి చూసుకుంటే అందరికీ బీఆర్ఎస్ది వస్తుంది అని కాన్ఫిడెంట్ ఉండే, కానీ లాస్ట్ మూమెంట్ వరకు ఏమైపోయింది, కాంగ్రెస్ వచ్చేసింది. సో ఇప్పుడు కూడా సేమ్ అదే జరుగుతుంది. ఏ దానికి మెజారిటీ వస్తుందని ఎవరు కూడా చెప్పలేరు. ప్రజలు ఏంటంటే కన్ఫ్యూజన్లు ఉన్నారు ఫస్ట్. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారు, సోషల్ మీడియా ద్వారా మనకు అన్ని ఏదేదో రూమర్స్ జరుగుతున్నాయి, ఏది వాస్తవం అనేది మాత్రం ఎవరికి తెలుస్తలేదు. సో మనం ఖచ్చితంగా చెప్పలేనిది ఏంటంటే మెజారిటీ దేనికి వస్తుంది అనేది అయితే ఎవరు చెప్పలేరు. బట్ ఎవరు వచ్చినా బెటర్.
కొంత అవగాహన, ఎందుకంటే ఏది వస్తే బెటర్ అనుకుంటున్నారు ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరికి ఎక్కువ మద్దతు ఇవ్వబోతున్నారని
అంటే ఇక్కడ మా మద్దతు అని ఎవరికి అని ఏమి లేదు. ఎవరు వచ్చి అంటే లోకల్ లీడర్స్ అయితే అంటే ప్రజెంట్ ఇక్కడ అంటే ఏ నియోజకవర్గంలో ఉండే ప్రజలు అక్కడుండే క్యాండిడేట్ని ఎన్నుకుంటే బెటర్. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చి చేసే వాళ్ళకంటే ఇక్కడుండి ఎన్నుకున్న క్యాండిడేట్స్ అయితే నేనైతే ఇక్కడ లోకల్లో ఉండే దగ్గర వాళ్ళు వాళ్ళైతే ఎన్నుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను.
మీరు ఏమంటారు మరి? ఏ పార్టీ అదే మీ నోటి నుంచి ఒకసారి ఏ పార్టీ అని మీరు చెప్తే అందరూ చెప్తున్నారు ఎక్కువ కొంతమంది.
ఏం చెప్పాలి పార్టీ అని నార్మల్గా అంటే ప్రజెంట్ ఇప్పుడు ఉన్న దానికైతే అంటే ఇక ఎంపీ ఎలక్షన్స్కి చూసుకుంటే ప్రతి ఒక్కటి ఇన్ఫ్లుయెన్స్ బాగా అయిపోయింది కాబట్టి అంటే ఇప్పుడున్న చూసుకుంటే కాంగ్రెస్కి నెగిటివ్ వచ్చింది అంటే కొన్ని విషయాల్లో. సో ఇప్పుడు చూడాలంటే నేను అంటే నేనైతే బీఆర్ఎస్ అనుకుంటున్నా. So
BRS వస్తే బాగుంటుంది.
thank you thank you.
right అండి, thank you sir. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం, శ్రీకాంత్ మేడం.
శ్రీకాంత్ సార్. ఇక్కడ మల్కాజ్గిరి నుంచి దాదాపు ప్రధానమైనటువంటి మూడు పార్టీలు కూడా బరిలో ఉన్నాయి. ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ సీట్లు రాబోతున్నాయి అంటే ఏం చెప్తారు? BRS, BJP, Congress?
B J P madam.
B J P. ఏ పార్టీకి మధ్య పోటీ నడుస్తుంది?
పోటీ అంటే జనరల్గా కాంగ్రెస్కి బీజేపీకి. సో ఫస్ట్ ప్లేస్లో బీజేపీ ఉంటుందండి.
బీజేపీ ఉంటుంది, బీజేపీ రాబోతుందండి
అవునండి, రాబోతు కన్ఫర్మ్ అండి అది.
నార్మల్గా ఇక్కడ జనరల్గా వినుంటారు, మల్కాజ్గిరి నుంచి ప్రజలు ఏమంటున్నారు, ఏ పార్టీని గెలిపించుకున్న వాళ్ళ ఆలోచనలో ఉన్నారు?
మల్కాజిగిరిలో ప్రజలు ఏమనుకుంటున్నారంటే మోడీ కావాలనుకుంటున్నారు మేడం, దేశం కోసం మోడీ కావాలంటున్నారు.
సార్ నమస్తే అండి. Sir
Yeah yeah yeah
sir cap చూస్తే నేను మాట్లాడుతున్నా.
నా క్యాబ్ రైల్వే క్యాబ్ అమ్మా.
అదే okay Sir.
It's okay.
ఇక్కడ మల్కాజ్గిరి నుంచి ఏ- ఏ పార్టీకి మెజారిటీ మెజారిటీ సీట్లు రాబోతున్నాయి అంటారు?
నేను మల్కాజ్గిరి కాదు కానీ
బీజేపీ కా బీఆర్ఎస్ కా
I like B J P అమ్మా.
B J P
B J P central.
Okay.
Yeah, అందుకే మల్కాజ్గిరి కాదు నేను. I'm from Secunderabad. Is from we came to meet my friend.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు భరద్వాజ్.
ఆ.
ఇక్కడ సెంటర్లో బీజేపీ ఖచ్చితంగా రావాలి.
ఉమ్.
సో స్టేట్లో ఏదున్నా it is a different issue. ఇక్కడ ఈటెల రాజేందర్ గారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కారణం ఏంటంటే పోలింగ్ పర్సంటేజ్, అంటే ఈ ముదిరాజులు సెవెంటీ పర్సెంట్ ముదిరాజులు ఇక్కడ ఉన్నారు. ఈ కాన్స్టిట్యుయెన్సీలో డెబ్బై శాతం వరకు ఉన్నారు. ఇక్కడ ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఆయనకి, ఈటెల రాజేందర్ గారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, అది చెప్పొచ్చు ఖచ్చితంగా.
సో ఏ పార్టీకి మధ్య పోటీ బాగా నడుస్తుంది, గట్టి పోటీ ఎవరు?
అంటే నాకు తెలిసి కాంగ్రెస్కి బీజేపీకి ఎక్కువ పోటీ నడుస్తుంది. కాంగ్రెస్ అది ఎక్కువ ఇద్దరికి.
ఏమంటున్నారు ఇప్పుడు మల్కాజ్గిరి ప్రజలంతా కూడా ఏ పార్టీని గెలిపించుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు?
బీజేపీకి ఎక్కువ అమ్మా, బీజేపీకి ఎక్కువ అవకాశం ఉంది, ఎక్కువ అవకాశం ఉంది.
ఎక్కువ అవకాశం ఉంది.
అదమ్మా.
Right అండి, thank you sir. మీరు మీరు
నేను I'm not from this constituency ma'am. నేను ఉండేది మేమిద్దరం లాలాపేట అనమాట.
మరి మీ విన్నదాని ప్రకారం ఇక్కడ మల్కాజ్గిరిలో ఎవరు
నే I want a change in center. I want a Congress to come back into the power because of various reasons. Because you know might be common man is not able to afford cylinder. You know, four fifty, four twenty rupees, it has gone up to twelve hundred rupees. Petrol has gone up to sixty, seventy rupees, it gone up to one hundred ten rupees. So many people, poor people are suffering like anything, which is not at all taken care by central government. I am totally supporter of uh, Congress. I want Congress to come into the center. Just for ఖచ్చితంగా రావాలండి, లేకుంటే I I support because of economy ఎట్లా ఉన్నా అది వేరే విషయం అండి.
సెంట్రల్లో కాంగ్రెస్ రావాలనుకుంటున్నారు, స్టేట్ లో ఉంది కాబట్టి.
ఐదేళ్ళు కరెక్ట్గా పోతున్నాయి అనేది కామన్ మ్యాన్ ఆలోచించాల్సిన విషయం దానికోసం. So if you look at that point, డెఫినెట్గా hundred fifty five lakhs crores మన ఇండియన్ డెప్ట్స్ ఉండి, అది ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ క్రోర్స్ పోయి almost all two hundred lakhs crores అయిపోయింది. Hundred and fifty lakhs crores has gone up like అని. People, they support, some people are supporting B J P, but I don't support. I want Congress.
మీరు Congress.